Shambho Shiva.
Hara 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 Mahadeva.
Hara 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 Mahadeva.
Hara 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 Mahadeva.
కొట్టినా.
Shiva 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 Sada Shiva. Shiva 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 Sada Shiva.
Shiva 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 Sada Shiva.
Mahadeva Sada Shiva.
Mahadeva Sada Shiva.
Mahadeva Sada Shiva.
వస్తుందా? Live live
Mahadeva Sada Shiva.
Mahadeva Sada Shiva.
Live నడుస్తుంది, పట్టుకో.
Hara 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 Mahadeva.
9494.
Shiva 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 Sada Shiva.
తిననా మన గ్రూప్ లైవ్ వస్తుందా చూడు.
Mahadeva Sada Shiva. Mahadeva Sada Shiva. Mahadeva Sada Shiva. Mahadeva Sada Shiva. Kunja Vihara Govinda Manasa Chora Govinda. Kunja Vihara Govinda Manasa Chora Govinda. Narayana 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 Narayana
Live live వస్తుంది చూడు ఒకసారి, అందరికి దగ్గరికి దింపకరాపో.
Hari Mana Tumi Govinda Mana Tumi Gopala Mana Hari Narayana.
Hari Hari Mana Tumi Govinda Mana
Tumi Gopala Mana
Hari Narayana.
Hari Mana Tumi Govinda Mana Tumi Gopala Mana Hari Narayana.
Hari Mana Tumi Govinda Mana Tumi Gopala Mana Hari Narayana.
Govinda Gopala Hari Narayana.
Govinda Gopala Hari Narayana.
Govinda Gopala నారాయణ. ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. నారాయణ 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 నారాయణ. చేతులు పైకెత్తి, పైకెత్తి. నారాయణ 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 నారాయణ. హరి మనా తుమి గోవింద మనా తుమి గోపాల మనా హరి నారాయణ జై. తుమి గోవింద మనా తుమి గోపాల మనా హరి నారాయణ. హరి మనా తుమి గోవింద మనా తుమి గోపాల మనా హరి నారాయణ. హరి మనా తుమి గోవింద మనా తుమి గోపాల మనా హరి. చంద్రమౌళీశ్వర భగవానికి. అమ్మ మీ మీ స్థానాల్లో లేచి నిల్చోండి. మీకు సూచన ఏంటంటే, ముందున్న వారు చూసిన తర్వాత కొద్దిసేపు వెనుకకి వెళ్ళండి. వెనుకకున్న వాళ్ళకు ముందట చూసే భాగ్యం కలిగించండి. ఫ్లో ఎక్కువ లేదు కాబట్టి
గ్రూప్ లో Live నడుస్తుంది, ఎవరికైనా పంపిస్తుంది.
గ్రూప్ లో కూడా Live పెట్టాము ఆల్రెడీ. ఎందుకంటే వర్షం కారణంగా చాలా దాదాపు ఇప్పటి వరకు 20-30 మంది ఫోన్లు వచ్చినాయి, రాలేకపోతున్నామని. లేదంటే ఇది పట్టేది కాదు. అంత బ్రహ్మాండమైనటువంటి చంద్రమౌళీశ్వరుడి దయ వల్ల వ్యాప్తి ఎక్కువ జరిగింది. అయినప్పటికీ కూడా వర్షం కావాలి మనకు. ఈ సీజన్ లో ఇదే పెద్ద వర్షం. ఈ వర్షం కూడా మన భస్మహారతి కాపితే రేపు అదే భస్మం మనకు తిననికి కూడా ఉండదు. కాబట్టి భస్మం హారతే వర్షానికి సూచిక. అప్పుడు చక్కగా వర్షం పడింది. అమ్మ ఒక్కరి మీద ఒక్కరు పడకండి, లాంగ్ ఉంటది కార్యక్రమం, ఏం ఇబ్బంది లేదు. 20 నిమిషాలు ఉంటది. వెనుకకున్న వాళ్ళు ముందుకు రండి, ముందున్న వాళ్ళు వెనుకకు రండి. కొద్దిగా వాలంటీర్స్ సహకరించండి, ఆలయానికి సంబంధించిన వాళ్ళు కానీ ఇతరత్ర సేవకులందరూ కూడా. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. అటుకోండి, పానోటం కాడ ఒక్క దిక్కు ఉండాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. శరదిందు సమాకారే ఇట్లా రావాలి. శృతి స్మృతి పురాణం ఆలయం కరుణా అజ్ఞానాం జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినం విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం సదానందమహం వందే మదనానంద సంయుతం.
శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం. అడ్డమడ్డం రాకండి, స్టేజ్ నిల్చోండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శృత్యాచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే ప్రాణాయామే వినియోగః. సమస్త భక్త జనానాం అందరూ మమ అనుకోండి, చేతులు జోడించండి. అందరూ శివాయ నమః, లేకుంటే చంద్రమౌళీశ్వరాయ నమః. ఇక్కడ ఉన్నటువంటి స్వామి వారికి ఏం నామకరణం చేసినామంటే చంద్రమౌళీశ్వరుడు అని. ఎందుకంటే సాక్షాత్తు మార్కండేయుడు చంద్రమౌళీశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకొని అతడు తనకున్నటువంటి ఆయువును దీర్ఘాయువుగా చేసుకున్నాడు కాశీలో. కాబట్టి ఆయన పేరు చంద్రమౌళీశ్వరుడు. మీరందరూ చంద్రమౌళీశ్వరాయ నమః అనుకుంటూ ఉండండి. ఉపాత సమస్త ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే మంగళే ముహూర్తే అద్య బ్రహ్మణః శ్వేతవరాహ కల్పే కలియుగే జంబూద్వీపే భరతఖండే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే అద్యాయందు దశమ్యాం శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం హే దేవదేవోత్తమా బహుపరా దేవతా సార్వభౌమా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచార్షేయ ప్రవరాన్విత శ్రీ పరమశివ గోత్రోద్భవస్య శ్రీ చంద్రమౌళీశ్వర నామధేయాయ శ్రీ మార్కండేయ స్వామి నామధేయాయ బహుపరా ఋగ్వేద ప్రియా బహుపరా యజుర్వేద ప్రియా సామవేద ప్రియా అథర్వవేద ప్రియా శ్రీ సంకల్పిత యజమానస్య నియో ఆపడదు యజమానస్య నియోగేన. అమ్మ ఒక్కసారి అందరూ మీ మీ గోత్రములు మనసులో ఉచ్చారణ చేసుకోండి. భస్మహారతిలో మనము కూడా పాలు పంచుకున్నంత పుణ్యం మనకు కలుగుతుంది. ఎందుకంటే కర్త కారహిత ప్రేరకస్య అనుమోదక అంటుంది శాస్త్రం. ఎవరో భస్మం కొట్టినంత మాత్రాన అర్చకుడికి పుణ్యం వస్తుంది అంటే అర్చకుడు ఇప్పటి వరకు ఎంతో ఆగర్భ శ్రీమంతుడు అయ్యేటోడు. కాబట్టి అది అర్చకుడికి కాదు, ఎంత పుణ్యం వస్తుందో అంతే వస్తుంది అర్చకుడికి కూడా. కానీ ఇందులో భాగస్వాములైనటువంటి నలుగురికి, మీ అందరికి కూడా ప్రేరణ చేసిన వాళ్లకు, అనుసరించిన వాళ్లకు, చూసిన వాళ్లకు, విన్న వాళ్లకు, ఆఖరికి నమశివాయ అని ఈ యొక్క ప్రాంతంలో అడుగుపెట్టిన మనం అందరము కూడా ధన్యులమే. ఈ భస్మహారతి పుణ్యం మనందరికీ కలిగినట్టే, ఇది చూస్తున్న మీ అందరికీ కూడా కలిగినట్టే. అందరూ కూడా ఒక్కసారి మీ గోత్రములు, మీ కుటుంబ సభ్యుల పేర్లు మనసులో స్మరించుకోండి. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నామధేయస్య సహ కుటుంబస్య సహ బాంధవస్య సహ పుత్ర పౌత్ర పరివార సమేతస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం. అందరూ కూడా చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం సహ బాంధవానాం సహ పుత్ర పౌత్ర పరివారాణం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సంకల్పిత అత్యంత వైభవోపేత శ్రావణమాస ఉత్సవ కర్మణి మమ ఆత్మనః శృతి స్మృతి పురాణోక్త వేదోక్త సంపూర్ణ చంద్రమౌళీశ్వర భక్త మార్కండేయ అనుగ్రహ సిద్ధ్యర్థం వారే వారే ప్రయుక్త ఇందువాసర దినే సాయంకాల చంద్రమౌళీశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం భస్మ హారతి పూజా విధిం కర్మ కరిష్యే. శంకం. ఓం తదంగ గణపతి స్మరణం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థనా పూర్వక నమస్కారాన్ సమర్పయామి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. సద్యో జాతం ప్రపత్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఇతి స్థాపన ముద్రాం దర్శయిత్వా సద్యో జాతం ప్రపద్యామి. సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేన అతిభవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. అస్య శ్రీరుద్రస్య ప్రశ్నస్య అనుష్ఠుప్ ఛందః. అగ్నికృత చరమాయమిష్టకాయాగుం శతరుద్రియే సకృతావర్తన భస్మ అభిషేచనే వినియోగః సకలస్య శ్రీరుద్రాధ్యాయస్య. ద్రో దేవత ఏకా గాయత్రీ ఛందః. సప్తానుష్టుభౌ ద్వే జగత్యౌ పరమేశ్వర ఋషిః శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థే భస్మ పూజనే వినియోగ. నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ భూర్భువస్వరోమితి దిగ్బంధః. ధ్యానం ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువాంతామృతై అస్తోకాప్లుతలోకమీశ మనిషం రుద్రానువాకాంజపన్ ధ్యాయేన్నీప్సిత సిద్ధయే ధృతిపదం విప్రోభిషించేత్ శివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసత హిమరుచ భాసమానాభుజంగై కంఠే కాలాకపర్త కలిత శశికలాశ్చండకోదండ హస్త రక్షా రుద్రాక్ష భూషా ప్రణతవయాహరా శాంభవా మూర్తి భేద రుద్రా శ్రీ రుద్ర సూక్త ప్రకటిత విభవ న ప్రయచ్చంతు సౌఖ్యం. చెప్పండి, అందరూ చేతులు జోడించండి. అందరూ చెప్పండి, మహాదేవం మహాత్మానం పాతక నాశనం మహాపాప హరం వందే మకారాయ నమో. మెల్లగా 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 మెల్లగా. ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే. సౌండ్ కేಳಿಸ್ತದ್ರ?
బస్ బస్ చిన్న ఎలా బస్ తిరుగు తిరుగు చిన్న తిరుగు చిన్న నువ్వు
శివ శివ శివ.
కింద కూర్చోండి, కూర్చోండి. ఒక 2 నిమిషాలు మీరు వెనక వాళ్ళ ముందు, వెనుకున్న వాళ్ళు ముందు, మగవాళ్ళు తర్వాత తర్వాత చూడండి. సీను అడ్డం నిలబడ వీడియో తీస్తున్నాడు, పంపిస్తాం. శివ వీడియో తీస్తాం.
అలో చేయండి. ఎవరైనా చుట్టాలు ఉంటే పంపించండి మన పద్మశాలి గ్రూప్ లో Live.
నమః శివాయ. వెనుకున్న వాళ్ళు ముందు, ముందున్న వాళ్ళు వెనుక. దయచేసి కొద్దిగా చూడండి, కనులారా చూడండి, మనసారా చూడండి, కనులారా చూడండి. డిస్టర్బ్ చేస్తారు.
వీడియోలు వస్తాయి, వీడియోలు వస్తాయి, ఫోన్లు బంద్ చేయండి, దర్శనం చేసుకోండి ముందు. మీకు అందరి గ్రూప్లలో వస్తాయి, లోపలికి తీసుకున్నారు పైన ఎవరు వీడియోలు చేయకండి ప్లీజ్. మీకు అందరి గ్రూప్లలో వస్తాయి. మీరు దేవుని నామస్మరణ చేయండి.
ఆల్రెడీ Live నడుస్తుంది.
Live వస్తున్నది. సీనన్న, సీనన్న మగవాళ్ళకు ఒక లైన్ చేయండి, మగవాళ్ళకు లైన్ చేయండి. అందరికి వీడియోలు వస్తాయి. ఫోన్లు ఆపండి, హడావిడి చేసుకోండి. ఉన్నారు, ఉన్నారు, తక్కువ ఉన్నారు కదా, ఎక్కువ ఉన్నారా? అంటే వీడియోలు తీయకండి, దేవుడు మనసు చూడండి, చూడండి, మళ్ళీ మళ్ళీ మనకు అవకాశం. మనసారా చూడండి దేవుణ్ణి. నిన్న పెడితే లాస్ట్ కాదు. మగవాళ్ళు మగ అయిన వాళ్ళు జరగండి, చూస్తే జరగండి. అమ్మాయి రండి, ముందుకు రండి. చూసిన వాళ్ళు పక్కన జరగాలి, చూసిన వాళ్ళు పక్కన జరపండి. వాలంటీర్స్ మగవాళ్ళు చూసిన వాళ్ళు వేరే వాళ్ళకి అవకాశం లేదు. అమ్మాయికి జరపండి అమ్మా, అమ్మాయికి జరుపు, అమ్మాయికి జరుపు. అరే కావాలని చెప్పి, అరే బాబు జరుపు, వెనకకు చూసిన జరగండి రా.